హాయ్ ఫ్రెండ్స్, హలో. ఈరోజు మేము తోటకు వచ్చాము. మేము తోటకు వచ్చినటువంటి పర్పస్ చూడండి. ఈ విధంగా అయితే మేము వచ్చాము. ఇటువంటి ఆకుకూరలు ఉన్నాయి కదా, ఇటువంటి ఆకుకూరలు మేము తెంపుకోవడానికి వచ్చాము. ఏరుకొని తీసుకెళ్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఉన్నాయి కదా, ఈ ఆకుకూర చాలా రుచి రుచిగా ఉంటుంది. ఈ సీజన్లో ఎక్కువ అవుతాయి, మామిడికాయ సీజన్లోనే. తర్వాత మళ్ళీ ఆకుకూర దొరకమంటే దొరకదు. ఇక్కడ పనస చెట్టు కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. తోటకు వచ్చిన తర్వాత పనస చెట్టు కూడా ఉంది. ఇక్కడైతే పనస పండ్లు చాలా గిర చాలా బాగా కనిపిస్తున్నాయి. స్మెల్ వస్తుంది. మేము ఎక్కలేదు, మేము కిందకి టచ్ చేసాం, పండలేదు. అదే అయితే కిందవి చూస్తాం కదా, ఆ విధంగా కర్రలతో కొడతాము. మనం చూస్తున్న స్మెల్ కూడా ఈ విధంగా అయితే మేము ముందుకు అలా వెళ్తూనే ఉన్నాం చూడండి. ఇక్కడ పైనాపిల్స్ కూడా ఉన్నాయి కదా, పైనాపిల్స్, కాఫీ తోట అన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఇంకా ఒక వన్ మంత్లో పండిపోతాయి అది పైనాపిల్.
దోమలు ఎక్కువగా ఉంటాయి పైనాపిల్ ఉన్న చోట. చూస్తున్నారు కదా, ఇలాగా పెద్ద పెద్ద ఉన్నాయి చూడండి.
చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్ టేస్ట్ పైనాపిల్ కూడా.
కాఫీ తోటలో అంతా వేస్తున్నాం. పైనాపిల్స్ ఉన్నాయి కదా చూడండి.
ఇది కుండలోనే వేస్తారు ఎక్కువ, చూస్తున్నాను కదా. కాఫీ ప్లాంట్ ఉంది కదా, అందులో వేస్తాము. అందులో వేసి ఉంది. మనమైతే ఈ విధంగా వెళ్తున్నాం ముందుకి. ఎక్కడ ఉన్నాయి కూరలు చూస్తున్నాం మనం కదా. పైన అంతా పైనాపిల్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. మనము పైకి ఎక్కి వెళ్తే ఇంకా అలాగ ఉన్నాయి, జాగ్రత్తగా ఎక్కాలి. చూస్తున్నాం కదా, రాళ్ళు ఎలా ఉన్నాయి, పైనాపిల్స్ ఎలా ఉన్నాయి చూడండి. పెద్ద పెద్దగా చూస్తూనే ఉన్నారు కదా ఫ్రెండ్స్. పైనాపిల్ అయితే చాలా చక్కగా తినాలనిపించింది, కానీ పండలేదు. ఇదిగో ఇక్కడైతే మా బావ కోస్తున్నాడు చూస్తున్నారు కదా. ఇదైతే కూర, ఈ ముదిరిపోయినటువంటి కూర తీయకుండా మొగ్గలు వచ్చినట్టు ఉంటాయి కదండి, అవి కోసం. అది ఎక్కువ రుచిగా బాగుంటాయి, కూర టేస్ట్ బాగుంటాయి. అది చూస్తున్నాం కదా ఎలా ఉంది అది ఆకు చూస్తాం కదా. ఇదిగో దుంప ఈ విధంగా ఉంటాయండి, గుంట గుంట ఉంటాయి దుంపలు. దాని ఒక దుంప మామిడి మామిడి ఆకులు చామదుంప అంటాం దీన్ని మేము. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో తెలియదు, మేమైతే మామిడి ఆకు చామదుంప అంటాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇదిగో మా బావిలో కోస్త కోస్తారు చూడండి, చాలా టేస్ట్ ఉంటుందని మా బావ తీసుకెళ్ళారు. వండి తినండి, ట్రై చేయండి అని. చాలా బాగుంది. ఇంకా వండి కూర చూస్తూనే అనిపిస్తుంది. చూస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మేము నేను కోసేస్తున్నాను. చిన్న చిన్నవి ఉన్నాయి కదా, అవి కోసేస్తున్నాను నేనైతే. మేము కోసి అలాగ ముందుకు ఇక్కడ బోల్డ్ ఉన్నాయండి. ఒక పూట కూర సరిపోయినంత మేము కోసుకుంటాం, ఎక్కువ వేస్ట్ చేయము. చూస్తున్నాం కదా ఎలా ఉంది అక్కడ. రాళ్ళ రాళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఉంటాయండి. కానీ చెట్ల చెట్లు ఉన్న దగ్గర, రాళ్ళు ఉన్న దగ్గర ఇది ఉంటాయి, మిగతా వాటి దగ్గర ఉండదు. బయట అయితే దొరకదు ఇది. చూస్తుంటారు కదా, అంటే రకరకాల ఇటువంటి ఆకుకూరలు రకరకాలుగా ఉంటాయి. సేమ్ సేమ్ ఆకున్నదాన్ని రెండు మూడు రకాలు ఉంటాయంట ఇది. అయితే మనం ఈ సీజన్లో ఇదే తింటాం. కొన్ని తింటే కూడా ఆరోగ్యం మంచిది కాదు. మనం తెలిసి ఏదైతే మనకు తెలిసిందో అవే తినాలి, చూసుకొని కోసుకోవాలి. చూసుకుందా అలా ఉన్నాయి ఈ ప్రదేశంలో. అలా కోసుకుని ఇదిగో ఇటువంటి ఆకులు మరి ముదిరింది తీసుకుంటాం చూడండి. ముదరలేదు కదా, పచ్చిగా ఉన్నాయి కదా, అవి బాగుంటాయి ఫ్రెండ్స్. సో కాఫీ ప్లాంట్ ఉన్నాయి. అలాగా రాళ్ళ చుట్టూ తిరిగి తిరిగి కోసుకోవడం మనం.
కొండకి వెళ్ళిపోయిన తర్వాత మాకు ఏదైనా ఫ్రీగా దొరుకుతాయి కాబట్టి మనం సేకరించుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి, కిందన ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. కొండకెళ్తే చాలండి ఈ సీజన్లో, మామిడి పండు సీజన్, అన్ని సీజన్లో హ్యాపీగా మాకు దొరుకుతాయండి. మన కొండకెళ్ళాలో బతికిస్తే మరి ఏం దొరకదు. అదే ఈ సీజన్ మనం వెళ్తే హ్యాపీగా ఏదో ఒక కూర కొండలు దొరుకుతూనే ఉంటుంది. న్యాచురల్గా ఉంటాయి కదా, చాలా చాలా న్యాచురల్గా ఉంటాయి. అటువంటి కూరలు మాకు దొరుకుతాయండి. ఈ కూర అయితే చాలా గిరాకీ, ప్రతి ఒక్కరు వెళ్తారు ఈ కూరకి. కావాల్సిన తెచ్చుకొని వండుకుంటారు. ఆవులకి వెళ్ళిన వాళ్ళు కానీ, లేదంటే కొండకి ఆకు ఆకులకి వెళ్ళిన వాళ్ళు కానీ, ఇంకా కర్రలకి వెళ్ళిన వాళ్ళు కానీ ఆ విధంగా వెళ్ళి తెచ్చుకుంటారు. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము తోటకు వస్తాము. తోట దగ్గర ఉంది కదా అని తోటకు వచ్చాము కొండకి వెళ్ళకుండా. ఈ విధంగా అయితే మేము కోసుకున్నాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా కోసుకొని మేము ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకొక అరగంట పడుతుంది దాదాపు మనం వెళ్ళడానికి. దాదాపు కిలోమీటర్ నడిచి వచ్చాము. చూస్తున్నాం కదా ఏ విధంగా అయితే తీసుకోవాలి మనం దగ్గరుండి. చూస్తున్నాం కదా, అటు ముద్రలేదు కాబట్టి తీసుకోవాలి. చూస్తున్నాం కదా ఎలాంటి ఆకు కోస్తాను అనేది పచ్చగా ఉండాలి. ఆకు కోస్తాను. చూస్తాం కదా ఫ్రెండ్స్, చివరికి కాపీ తోట కాపీ తోట తిరిగేస్తున్నాం. ఎక్కడైతే పండ్లు ఉన్నాయో అక్కడ వరకు మనం వెళ్ళిపోవాలి. చూస్తున్నాం కదా, ఆ తోట ఉన్న చోట మనం వెళ్తున్నాం. అలా చూడండి ఎలా ఉన్నాయి, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉన్నాయి. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, అది కోయడానికి ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది. ఈ విధంగా కోసుకోవాలి మనం. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నేను కోసుకుంటూ అలాగ వచ్చేస్తున్నాను. ఎంత కోసం చూస్తున్నాను కదా, ఒక ఇంటి కూరకు సరిపోతాయి ఇది. ఒక పూట అయితే హ్యాపీగా సరిపోతాయి ఫ్రెండ్స్. మీ లై లైఫ్లో మీరు తిన్నారు లేదు ఎటువంటి కూర కానీ, మేమైతే తిన్న ఫస్ట్ టైం నేను తింటున్నాను. ఇది చాలా చాలా బాగుంది. నేను కోసుకుంటున్నాను ఇదే ఫస్ట్ టైం. వండిద్దామని పట్టుకెళ్తున్నాను. ఇంట్లో అయితే తిన్నాము, కాకపోతే నేను పట్టుకెళ్ళి ఫస్ట్ టైం ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి. ఇటువంటి కూర మీరు ఎప్పుడు తిన్నారో లేదో తెలియదు, కానీ మేమైతే ఎంజాయ్ చేసి తింటాము. చాలా ఎంజాయ్ చేస్తామండి ఇటువంటి కూరలు. ఆకుకూరలు దొరుకుతాయి కొండల్లో దొరికినటువంటివి. ఎవరైనా కుండలు దొరికింది ఎక్కువ ఇష్టపడేది ఈ ఆకుకూరలు అండి. ఏ సీజన్లో ఆ సీజన్ కూరలు ఉండిపోతాయండి. మన అరుగు కొండలు ఎక్కడికి వెళ్ళినా ఒక్కొక్క రకమైన ఒక్కొక్క రకమైన కూరలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ఇటువంటి కూరను మేము ఎప్పుడు మిస్ అవ్వకండి. చూడండి, మేమైతే ఇక్కడ వరకు కోస్తాము, సగం సగం కోస్తాము ఇక్కడ వరకు. ఈవినింగ్ ఫోర్ థర్టీ అయి ఉంటుందండి, అప్పుడు వెళ్ళాము మేము. సమయం తక్కువ ఉందని త్వరగా బయటకు వస్తాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము కోసుకుంటున్నాం. కోసుకొని ఇప్పుడు ఒక్క అరగంటలో మేము బయలుదేరిపోదాం. ఎందుకంటే ఎలుగుబంట్లు చీకటి పడితే ఎలుగుబంట్లు ఉంటాయి కదా, అక్కడ ఉండి వస్తాయి. అందుకే మేము త్వరగా వెళ్ళిపోదామని గబగబా మళ్ళీ రిటర్న్ రిటర్న్ అయిపోతున్నాం. చూస్తున్నాం కదా, అటు నుంచి ఇటు కోసుకొని వచ్చేస్తున్నాం మేము. ఇది పెద్ద కాఫీ తోట.
చిమ్మ చీకటిగా ఉంటుందండి లోపలికి వెళ్తే. ఇక్కడ మామిడిపళ్ళ సీజన్, మామిడి పండ్లు కూడా తీసుకొని అలాగ వస్తాం మేము. తీసుకుంటూ తినే వస్తాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంటాయి. మేము ఈ సీజన్ కొండకెళ్ళి మామిడిపళ్ళు దొరుకుతాయి, ఇటువంటి ఆకుకూరలు దొరుకుతాయి, చాలా చాలా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కాదు, చాలా రకాలైన కూరలు ఉంటాయి. మీ ఏరియాలో ఇటువంటి కూర దొరుకుతాయో లేదో తెలియదు కానీ మా ఏరియాలో అయితే మస్తుగా ఉన్నాయి ఇటువంటి కూరలు. చాలా చాలా బాగుంటాయి. ఈ కూర టేస్ట్ వేరు. మేము అనుకున్నంత అయితే రాబ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫ్రై చేయకుండా రాబ చేసుకోవాలి. రాబ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కువ రాబ చేయడానికి ఇష్టపడతారు మన గిరిజన ప్రాంతం వాళ్ళు. ఈ కూరని రాబ చేసుకొని ఎక్కువ తినడానికి ఇష్టపడతారు ఫ్రెండ్స్. మీరు కూడా ఎటువంటి కూర వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది చెప్పండి. ఇటువంటి కూరలు కావాలంటే కొండ మీద ఖచ్చితంగా వెళ్ళాలి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. రాబా చేసుకోండి, రాబా అయితే చాలా బాగుంటుంది. అందరు రాబ చేసుకోవాలని అంటారు. వేరే పట్టుకెళ్తా నాకు కావాలి నాకు కావాలి అని అడుగుతారు. నేను మనం తక్కువ పట్టుకెళ్తాం, తక్కువ తక్కువ పట్టుకెళ్తాం కాబట్టి వేస్ట్ చేయకుండా చాలామంది వచ్చి కోసుకుంటారు ఇటువంటి కూరలు. చూడండి గట్లు ఉన్నాయి కదా, గట్ల మీద కోసుకుంటున్నాము. రాళ్ళు ఎక్కడైతే ఉంటాయో అటువంటి ప్లేస్లోనే ఇది ఉంటాయి ఎక్కువ అంట. చూసుకోదా ఫ్రెండ్స్. నేనైతే చాలా రోజుల తర్వాత కొండకి వెళ్ళాము ఇలాగా ఇటువంటి కూరల కోసం. చాలా చాలా రోజులు అయింది తిని, అందువల్ల టేస్ట్ బాగుంటుందని మేము వచ్చాం ఫ్రెండ్స్. ఇటువంటి కూర అయితే మిస్ అవ్వకండి, తినండి. చూడండి ఇంతకోసం సరిపోతాయి మాకు, ఒక ఇంట్లో కూరకు సరిపోతాయి ఇవి. ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోతున్నాం మేము తోట నుంచి బయటకి. చూస్తున్నారు కదా, ఇది సరిపోద్ది ఫ్రెండ్స్ మాకు ఒక ఫ్యామిలీకి అయితే కూర సరిపోతుంది ఫ్రెండ్. బాయ్.